జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై భీమ్, జై జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై బాపు సంవిధాన్, బాబాసాహెబ్ అంబేద్కర్,
జై నీలిమక్క. సాధిద్దాం. జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బా జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
డిస్టిక్ నుంచి అక్కగారు మాట్లాడుతున్న అక్కగారి గురించి మీకు చెప్పాలి. అక్క రెయ్యం బగులు కూడా మహిళా కాంగ్రెస్ మహిళల గురించి తపన పడుతూ గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా, నాకు అంతకుముందు పరిచయం లేదు కానీ నాలుగైదు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఆమె ఫోన్లో కానీ నైట్ డే అండ్ నైట్ మన యొక్క మహిళల యొక్క అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే సునీతక్క గారి పేరే. ప్రతి ఒక్క పల్లెల్లో వాడ వాడనా కూడా మారుమోగుతుంది మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఎవరంటే సునీతారావు గారు. సునీతారావు గారు పేరు తెలియని వాళ్ళు అంటూ లేరు. నేను ఈరోజు కారులో వస్తుంటే నేను మాట్లాడుతుంటే ఎవరమ్మా మహిళల కోసం కష్టపడుతూ మహిళలకి ఏదో ఒకటి సాధించాలి ఇవ్వాలి అని ఆమె యొక్క తపన చూస్తుంటే మనం అంతా చిన్న అణువు లాంటి వాళ్ళమే, మనం ఏం పని చేయట్లేదు అనిపిస్తుంది ఆమె యొక్క తపన చూస్తుంటే. ప్రతి ఒక్కరు కూడా ఆమె యొక్క ఆశయాల కోసం ఆమె యొక్క అడుగుజాడల్లో నడిచి ఆమె యొక్క మన యొక్క ఆమె యొక్క లక్షణాలని మనకు పుణుకుపుచ్చుకొని ఇంకా మహిళలకు చేయాలని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. ఎలక్షన్ వస్తుంది, మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మనంతా యాభై శాతం ఉండగలుగుతున్నాం అంటే అది యొక్క అక్కగారి యొక్క సెలవు వల్లనే. ఏ ఒక్క పదవి వచ్చినా కూడా వస్తుంది. దయచేసి మీరు అందరూ
వేముల వేముల పండ సారీ ప్రెసిడెంట్ రేఖా బోయపల్లి గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ దివ్య గారు, అదేవిధంగా సెక్రటరీ పావని గారు, ఇక్కడ స్టేట్ జనరల్ సెక్రటరీ దివ్య గారు, ఇక్కడ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, సెక్రటరీ ప్రతి జిల్లాకి ముగ్గురు వస్తారు. చెప్తున్నారు. ఈరోజు మీరు చూసినట్టయితే మహిళా సాధికారతకి పెద్దపీట వేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మీ అందరికీ తెలిసిన విధంగా ఆరు గ్యారంటీలు అందరికీ తెలిసే ఉండాలి. మీ జిల్లాలో కూడా అమలు అవుతున్నాయా లేవా నాకు తెలియదు. బస్సులో ఎంతమంది పోతున్నారో చేతులు ఎత్తారు. ఫ్రీ బస్, మీరందరూ ఫ్రీ బస్లో ట్రావెల్ చేస్తున్నారా? రెండు వందల అదేవిధంగా ఇప్పుడు తొమ్మిదేళ్ళ తొమ్మిదిన్నర సంవత్సరం ఎంతమంది బియ్యం తీసుకుంటున్నారు? చేతులు లేపాలి. అమ్ముకుంటున్నా తింటున్నా?
దొడ్డు బియ్యం అంటే అమ్ముకుంటుండే, సన్న బియ్యం అయితే తింటుంది కదా. ఇవన్నీ కూడా మహిళల కులగణన జరిగింది. బీసీ వర్గీకరణ, ఓబీసీ కులగణన అనేది చాలా పెద్దకి చాలా మనం మిగతా బడ్జెట్ లో తెలంగాణ రూపాయలు అప్పుకున్నది. ఈరోజు బండబాదుడు బాతున్నాడు జిఎస్టీలు వ్యాట్లేసి మోదీ గారు. ఏ ప్రధానమంత్రి చేయనంత అప్పు బీజేపీ ఒక్క ప్రధానమంత్రి చేసిండు, ఆయన పేరు నరేంద్ర మోదీ. ఈరోజు చూస్తున్నట్టయితే మహిళా సురక్షితను కానీ ఎక్కడ కూడా బీజేపీ పాలనలో లేదు. గతంలో మీరు బీఆర్ఎస్ లబ్ధి పడ్డది. కల్వకుంట్ల ఫ్యామిలీలో ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి బిడ్డ, ముఖ్యమంత్రి కొడుకు, ముఖ్యమంత్రి అల్లుడు కనపడ్డారా? అప్పటి వరకు మనం అన్ని ఆలోచించాలి. ఒకటే మీ అందరికీ నేను చెప్తుంది ఏంటంటే స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి. ఈరోజు నేను జిల్లా ప్రెసిడెంట్కి చెప్పినాను ఇక్కడికి రమ్మని చెప్పేసాను. అక్క నాకు ఒంట్లో బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదంటే తోటి ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు, నా వైస్ ప్రెసిడెంట్ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఆ క్రెడిబిలిటీ నా ఇద్దరి రేసు గుర్రాలకి ఇస్తాను, లక్ష్మమ్మ గారికి, పద్మ గారికి. ఎప్పుడు కూడా సూర్యాపేట జిల్లా నుంచి ఈ ఇద్దరు ఈ ఇద్దరిని నేను గుర్రాలుగా పరిగణిస్తా. ఎందుకంటే జిల్లా అధ్యక్షులు పనిచేయదని అనట్లేదు, కానీ మరి ఎందుకు నెమ్మదిగా ఉంటుందో నాకు సంబంధం లేదు. ప్రతి నెల ఒకటో నుంచి పదో తారీఖు లోపట మేము మీటింగ్ కండక్ట్ చేయాలి. ఖచ్చితంగా మహిళలందరినీ కూడా బూత్ లెవెల్ నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. గతంలో డిస్ట్రిక్ట్ కమిటీ, దాని తర్వాత మండల్ కమిటీ, దాని తర్వాత బ్లాక్ కమిటీ, దాని తర్వాత బూత్ కమిటీ వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు రివర్స్ అయింది. మొన్న ప్లీనరీ సెషన్లో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది, బూత్ నుంచి ప్రక్షాళన చేస్తే కానీ ఏ నాయకుడు ఓడిపోడు. బూత్ బలోపేతంలో మహిళలను కూడా బేసికల్గా యాభై ఒక్క శాతం ఉన్న మహిళలకు కూడా సరి సమానంగా, మొగోళ్ళకు సరి సమానంగా కూడా స్థానం ఇవ్వమని చెప్పారు. ఈరోజు వీళ్ళిద్దరిని రెండు రెండు జిల్లాలు, మీకు ఏ జిల్లా ఉందమ్మా? రెండు జిల్లాలు, మూడు జిల్లాలు చేస్తుంది ఈ చెల్లె. గట్టిగా సపోర్ట్ కొట్టండి. అక్కడ జిల్లా committee, booth committee, block committee, mandal committee బ్రహ్మాండంగా చేస్తున్నారు. మీరమ్మా ఏ జిల్లా? నారాయణపేట, వనపర్తి, ఈ రెండు జిల్లాలు స్టేట్ వైస్ ప్రెసిడెంట్లకి, జనరల్ సెక్రటరీలకి, సెక్రటరీలకి ఖచ్చితంగా వేస్తాం. కానీ ఈరోజు నేను వస్తున్నా అనే వరకు నేను జిల్లా ప్రెసిడెంట్కి లాస్ట్ బిఫోర్ మంత్ అంటే ఏదో కొంచెం వారికి బాగలేకుండా కాలింది అని చెప్పారు, కడుపు దగ్గర కాలింది అంటే లీవ్ ఇచ్చారు. నూట యాభై మొత్తం బూతులు ఎన్ని? లేయండి లేయండి. పన్నెండు వందల బూత్కి ఎన్ని వేశారు? నూట యాభై వేశారు. అంటే ఇక్కడ ముందుకు పోతున్నట్టే వెనకబట్టిలే.
ఎనిమిది ఎనిమిది నియోజకవర్గాలు, ఐదు వేల బూతులు, ఐదు వేల నాలుగు వందలు. రంగారెడ్డి జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయండి. అది పెద్ద డిస్టిక్, ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఐదు వేల నాలుగు రెండు వందల బూతులు ఉన్నాయి. మేము దాదాపు రెండు వేలు దాకా వేసినాం. ఇంకా వచ్చే వారంలో ముందంజలో ఉన్నాం. రంగారెడ్డి కొంచెం వెనకబడి ఉంది. రేపు టైం ఇచ్చారు, వెళ్తున్నాం మేడం.
జిల్లాలో మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మూడు నియోజకవర్గాలలో ఎనిమిది వందల యాభై బూతులు ఉన్నాయి. ఎనిమిది వందల యాభై బూతులలో ఐదు వందల బూతులు పూర్తయింది కంప్లీట్.
ఈ పదో తారీఖు వరకు ఒక్కొక్క జిల్లాలో మూడు నుంచి ఐదు వందల బూతులు కంప్లీట్ చేయాలని చెప్పాం. అంటే అక్కడ బూత్ కమిటీ మెంబర్లను వేయాలి. ఉమెన్ లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నడుస్తుంది. దాంట్లో బూత్ ప్రక్షాళన ఏ విధంగా ఉండాలి. మీరు ఓటు వేయనీకి పోతారు కదా, పోతారా? అక్కడ నేను ఉన్నాను అనుకో, నన్ను గుర్తుపడతావా? నేను ఏ పార్టీకి చెందిన దాన్ని? కాంగ్రెస్ పార్టీ. ఎట్లా చెప్పినావు? ఏ పార్టీకి చెందింది? ఏరో ఇప్పుడు బూత్లో కూర్చుంటే మనం గుర్తుపడతారా గుర్తుపట్టారా? అట్లా మనము లీడర్లను అందరికీ ఉమెన్ లీడర్షిప్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి వినాయకుడికి సో ఎక్కువ శాతం ఇప్పుడు మనకు ముందు అమ్మగారింటికి పోవాలంటే మొగని అడుగుతుండే, అయ్యా జర డబ్బులు కిరాయికి అని అడుగుతుండే. ఇప్పుడు గుడిలకు పోవచ్చు, గోపురాలకు పోవచ్చు, అమ్మగారింటికి పోవచ్చు, అత్తగారింటికి పోవచ్చు. రూపాయి ఎడుతున్నారు ఎవరైనా జోబుల నుంచి? లేదు కదా. కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఈరోజు కష్టపడుతున్నామని పేరు వచ్చింది. కష్టపడాలని ఎప్పుడు మోసం కాదు. నన్ను ఎక్కడి నుంచి చూస్తున్నారు? హైకమాండ్ నుంచి చూస్తున్నారు. ఏ అండ్ బి బ్లాకే ఉంటుంది. డిఫరెంట్ బ్లాక్స్, ఎనిమిది బ్లాక్స్ కాదు నేను అడిగింది, రెండు బ్లాక్స్ ఉంటాయి. మొత్తం టోటల్ బూత్స్ ఎన్ని అన్నారు? కొంత ఫిగర్ చెప్పండి నాకు. రిపోర్ట్స్ ఏది వస్తున్న రాష్ట్ర అధ్యక్షురాలంటే ఆమెకు బాధ్యత లేదు. మీకేమైంది? యూత్ కాంగ్రెస్ కంటే కూడా ముందుంది. బలోపేతం అనేది చూసుకోవాలి, అవునా కాదా? నేను గాంధీ భవన్లో ఒక ప్రోగ్రామ్ చేస్తే మినిమం ఐదు వందల మంది వస్తారు. ఎంత ప్రోగ్రామ్ చేస్తే రెండు వందలకు తక్కువ ఏ ధర్నా చేయాలి. ఎవరున్నా మార్చేస్తారు. అండ్ ఏ సందేశం సర్క్యులర్ ఫాలో గారో ఎంత పెద్ద రికమెండేషన్ ఉన్నా నేను పక్కకు పెట్టేస్తా. అది ప్రోగ్రామ్ మాత్రం తిరిగిపోతా. ఎవరింట్లో పిలుస్తారో చెప్పండి. పప్పన్నం పచ్చడి జైభీం ప్రోగ్రామ్ చేసుకున్నాం, ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ చేసుకున్నాం. అదే విధంగా ఇక్కడ కొంతమంది బూత్ బ్లాక్ సంబంధించిన చెల్లెళ్ళందరితో మాట్లాడతాం. మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఇక్కడున్న ఈ ఇద్దరు చెల్లెళ్ళకి చెప్పండి. లేదు అంటే నా నంబర్ ఇస్తా, హైదరాబాద్కి రండి కలుస్తా. లేదు అంటే మీ జిల్లాకి రమ్మంటే కూడా మీరు అందరూ ఒక్క దగ్గర కూర్చోండి, నేను వస్తా. వయసులున్న ఆ కుర్చీలకి రండి, వెనక నుంచి ముందుకు.
ఇందిరాగాంధీతో సమానమైన మన కాంగ్రెస్ కుటుంబం నుంచి గొప్ప కార్యకర్త లింగమ్మ గారు లాంటి కాంగ్రెస్ కుటుంబం నుంచి వచ్చినటువంటి లింగమ్మ గారిని మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని కోరుతున్నాం. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి.
నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ గారి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, అల్కలమ్మ గారి నాయకత్వం, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి.
ఇప్పుడు మాట్లాడితే అనుకుంటూనే గట్టిగా మాట్లాడుతున్నాం. సెకండ్, నీ నీలాంటి కార్యకర్త ఉంటే వంద కార్యకర్తలతో సమానం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి, నీలాంటి వాళ్ళని అందరినీ చూసుకుంటా. మీ ఈవెన్ జర మంచిగా చూసుకోండి. ఆరు కిలోల బియ్యం కాదు, పన్నెండు కిలోల బియ్యం ఇవ్వండి అందరూ బస్. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు ఖాళీ.
ఈరోజు గారు దాకా దిశానిర్దేశం చేసింది. మనందరికీ తెలుసు, సునీతక్క గారు ఇప్పుడు దాకా లేడీ లెజెండ్. మరి నుంచి మనం చాలా నేర్చుకోవాలి. ఆయన మన జిల్లాకి ఈరోజు సారీ అక్క, మేము కొంచెం కన్ఫ్యూజ్ అయినాం. మీ మమ్మల్ని అందరినీ కూడా పెద్ద మనసుతోటి క్షమించవలసిందిగా కోరుతున్నాం.
ఎట్లా this is what indiscipline. ఒక అధ్యక్షురాలు ఒక్కరే పట్టుకోవాలమ్మా, మరి అందరు కలిసి అటులాగా ఇటులాగా నేను పని చేయాలి.
కొంచెం ఒక నిమిషం సైడ్, ఒకసారి అందరు చూడండి.
ఎక్కడ పోయిందిరా కాంగ్రెస్? కళ్ళు విప్పి చూడరా, గుండె పగిలి సావరా, పోయిందంటావురా కాంగ్రెస్. వస్తుంది తక్క వచ్చిందిరా కాంగ్రెస్, దండుగా అయిందిరా కాంగ్రెస్.
చేస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నీకు అమ్మా అమ్మా
నన్ను మా అధ్యక్షుడు
జ్ఞాపకాలు
ఇక్కడనా సార్? ఆగు. ఏ నించర్చక
ఇప్పుడు మళ్ళీ ఫోటో
ఖచ్చితంగా రండి అక్క, ఇంతకంటే గ్రాండ్గా చేస్తాం, ఓకేనా?
ఒక రెండు రోజులు రారు, ఎలక్షన్ అప్పుడు కూడా మాకు ఇక్కడ రారు.
నమస్తే, ఏం పేరు? ప్రేమలత.
ఇది richest village madam, Suryapet constituency అంటే రిచెస్ట్ విలేజ్. కలెక్టరేట్ కూడా ఇక్కడ కుడపులోనే.
తీసుకోవడానికి.
అది అట్లే పెట్టండి, మూసుకోండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ ఈ ఆ.
కొంచెం.
పేరమ్మా నీది? దివ్య. చిన్న కదా, నన్ను పిలిచి మరి నువ్వే తినకపోతే ఎట్లా? ఇప్పుడు ఇది సన్నబియ్య పథకమేనా? ఆ? ఎప్పటి నుంచి వస్తున్నాయి మీకు? ఉమ్, దివ్య, ఎందుకు పిలవాలంటే మమ్మల్ని రమ్మన్నావు కదా, ఎందుకు? అవా ఎట్లుంది? ఇందిరమ్మ రాజ్యంలో వచ్చింది మళ్ళీ ఇప్పుడు, మళ్ళీ కాంగ్రెస్ ఇన్నేళ్ళ తర్వాత వచ్చింది. సన్నబియ్య భోజనం ఎట్లుందమ్మా? ఏం పేరు?
సత్యమ్మ.
అత్తమ్మ, బియ్యం ఎట్లున్నాయి?
మంచిగానే ఉన్నాను.
ఇంతకన్నా ముందు దొడ్డు బియ్యం వస్తుండే కదా,
రెండు నెలలు అవుతుంది అప్పటి నుంచి.
రెండు నెలల నుంచి సన్న బియ్యం వస్తున్నాయా? ఎంత
పర్సన్ ప్రింట్ చేస్తుంది పర్సన్.
చిన్నని తీసుకో దివ్య, ఆమె రైస్ రేపు రాకపోతే మళ్ళీ
ఇందాక దాకా అరిసింది పాపనా?
బాబు అనుకుంటా.
ఇటు. ఇటు.